నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మొదటి న్యూస్ అవుతుంది ఒక యుద్ధం తగువున న్యూస్. టాటా కుటుంబంలో తగు. ఏదో ఇదేంటి స్మూత్గా ట్రాన్సిషన్ అయిపోయిందని అనుకున్నాను. స్మూత్గా ట్రాన్సిషన్ అవ్వలేదని క్లియర్గా తెలిసిపోయింది. రతన్ టాటా ఉన్నప్పుడు కూడా ఇదే ప్రాబ్లం వచ్చింది. రప్చర్ వేరేలాగుంటుంది. బోర్డులో టాటా ఒప్పుకోలేదు. సో రతన్ టాటా ఏమో రూసీ మోదీ చేశారు. దర్బారీ సేట్ అని ఎదిరించారు అతన్ని. అజయ్ కేల్కర్ అని ఒకడు ఉండేవారు. ఒకటి ఇండియన్ హోటల్ హెడ్, ఒకటి టాటా ఆయిల్ కంపెనీ, ఇది టాటా కెమికల్ తలక హెడ్, ఇంకోటి అవుతున్న టాటా స్టీల్ ఆఫ్ the head. ఎందుకంటే ఇన్ఫ్యాక్ట్ టాటా మోటార్స్ తప్ప ఏ పెద్ద కంపెనీకి వాళ్ళు సపోర్ట్ చేయలేదు. అప్పుడు టైటన్ కూడా అంత పెద్ద కంపెనీ కాదు. టీసీఎస్ ఒక డివిజన్ ఉంటుంది, కంపెనీ కూడా కాకపోయింది. టాటా కంపెనీలో ఒక డివిజన్గా ఉంటుంది. వాళ్ళతో ఉన్న పెద్ద కంపెనీస్ అన్నీ వాళ్ళతో ఉన్న రతన్ టాటా ఎదురు చేశారు. జేజే ఇరానీ అని ఒక ఎండి చేసి లాస్ట్కి ఏమో రూసీ మోదీని చైర్మన్ నుంచి పైన తోసేశారు. అదేలాగా దర్బారీ సేటు అజయ్ కేల్కర్ కూడా ఇవందరినీ తోయడానికి ఒక 3-4 ఇయర్స్ అయింది అవికి. ఇవాళ ఉన్న వాళ్ళకి మనకి జ్ఞాపకం ఉండదు అంతగా. ఇది 1992లో జరిగింది. ఇది ఇవాళ నుంచి 32 ఇయర్స్ బిఫోర్ జరిగిన ముందు విషయం అది. దీనివల్ల చాలామందికి ఇది తెలియదు అసలు. అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ కొట్టుకొని రెండు విధాలుగా వెళ్ళారు. బిర్లా కుటుంబంలో కూడా అందరూ కొట్టుకున్నారు. ఇక్కడ ఏం జరుగుతుందని చూద్దాం. ఇప్పుడు సెంటర్లో చూసానికి 4-5 ప్లేయర్స్ ఉన్నారు. ఫ్రెసిస్ కంబాటా అని ఒకడు ఉన్నాడు. అతను అవుతున్నాడు రతన్ టాటా తలక లాయర్. మెహిల్ మిస్త్రీ అని ఒకడు ఉన్నాడు. సైరస్ మిస్త్రీ తలక పెద్దన్న కొడుకు. సైరస్ మిస్త్రీ అతను ఆల్ వెంకి అసలు పడదు. కానీ అతను రతన్ టాటా తలక ఫ్రెండ్. రతన్ టాటాకు వీళ్ళలో ఉన్నారు. వాళ్ళు జహవేరి, జహాంగీర్ జవేరి అని ఇంకోది కలిపి ఇప్పుడు 4 పేరు కలిసి నాకు బోర్డులో ఒక సీట్ కావాలని అంటున్నారు. ముగ్గురు బోర్డులో ఉన్నారు. Noel Tata, Venu Srinivasan, Vijay Singh. Last time బోర్డులో ఏంటి రెజల్యూషన్ చేశారంటే, వాళ్ళు ఎవరికైతే 70 ఇయర్స్ అయిందో ఒక్కొక్క వర్షం ఒక్కొక్కరు నామినేట్ చేయాలి, అప్పుడే వాళ్ళ టాటా సన్లో డైరెక్టర్ ఉండవచ్చు. ఇప్పుడు వేణు శ్రీనివాసన్ అండ్ విజయ్ సింగ్ నియోల్ టాటా అవుతున్నారు డైరెక్టర్స్ ఇన్ టాటా సన్స్. మిగతా నలుగురేమో టాటా సన్స్లో డైరెక్టర్ కాదు. ఈ నలుగురు ఏం చెప్తున్నారంటే, విజయ్ సింగ్కి 77 అయిపోయింది, వాడిని పైనకి వెళ్ళమని చెప్పండి, వాళ్ళకి బదులు మేహుల్ మిస్త్రీకి పెట్టండి అని చెప్తున్నారు. అలాగే 4 పేరు చెప్తున్నారు. ఈ ముగ్గురు ఏం చెప్తున్నారంటే, అప్పుడు టాటా వాల్యూ అండ్ ఎథిక్స్ ఉన్నాయి, మేము డైరెక్ట్గా చేయలేము.
ఇదంతా మాట్లాడి చెయ్యాలి అని చెప్తున్నారు. ఇప్పుడు టాటా ట్రస్ట్కి 2 బోర్డు మెంబర్స్ ఉన్నారు. ఇంకా ఆ 2 బోర్డు నెంబర్ మాత్రం కంటిన్యూ అవుతారు. మిగతా ఉన్న నలుగురు ఏం చెప్తున్నారంటే వీళ్ళకేమో ఇనఫ్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం లేదు, లోన్ ఏది జరుగుతుందో తెలియడం లేదు, మిగతా ఇప్పుడు కరెక్ట్గా ముడి తీసుకోవాలని తెలుస్తుంది, మేము ఒక నిర్ణయం తీసుకోవచ్చు అని అంటున్నారు. బేసికలీ ఇది 2 ఫ్యాక్షన్ కొంత ఫైట్. ఇది రిమైన్స్ చేస్తున్నా, ఇది రతన్ టాటాగా నలుగురిని ఖాళీ చేసి తొనొచ్చారని. ఇప్పుడు వేణు శ్రీనివాసన్కి నియోల్ టాటాకి ఇదే ప్రాబ్లం. ఇది ఎలాగా చేస్తారు అన్నది, ఇది ఎలా కొండకు తీసుకెళ్తారు అన్నది ఈ ఫైట్ని సాల్వ్ చేయాలి. S&P 500 ఇంకా ర్యాకెట్లో వెళ్తుంది. S&P 500లో నిన్న 500 పాయింట్ పెరిగింది అమెరికాలో. ఎందుకంటే రేట్ కట్ ఇంకా ఎక్కువ జరుగుతుంది అండ్ దానివల్ల ఎకానమీ సూపర్ భయంకరంగా ఉంటుంది. దానివల్ల మన S&P 500 record హైలోకి వెళ్ళింది. ఈ S&P 500 record high అన్నది ఒక బ్రాడ్ బేస్ ర్యాలీగా ఉండొచ్చు. ఎందుకంటే ఆరకల్ కూడా పెరిగింది. ఈ ఆరకల్ పెరిగింది ఒకటే, ఒక క్లయింట్ పట్టారు క్లౌడ్ లోన్ దాంట్లో అని, ఆ డబ్బులు లోన్ వచ్చిందని. ఎకనామిక్స్ ఏం చెప్తున్నాను, సిపిఐ డేటా ఏమో డిస్టార్టెడ్గా ఉంది, ఈ సిపిఐ డేటా ఇంకా కొంచెం మారుతుంది అని చెప్తున్నారు. యూఎస్ తలక కోర్ ఇన్ఫ్లేషన్ అవుతుంది 3.1 ఉంది. ఇంకా స్టాండర్డ్ సిపిఐ డేటా ఏమో 2.9 ఉంది, కానీ టార్గెట్ 2. ఇంకా 3.1 ఉన్న ఇన్ఫ్లేషన్ ఉన్నా కూడా జాబులు లేకపోయిన పరిస్థితి చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు ఎకానమీ స్లో అవుతుంది, ఇన్ఫ్లేషన్ 3.1 వస్తున్నది, దీనివల్ల రేట్ కట్ వస్తుంది, దీనివల్ల definitely Federal Reserve rate cut చేస్తుంది, దీనివల్ల మార్కెట్ పెరుగుతున్నది. అక్కడ గోల్డ్ అంతగా నేను పెరగపోయినప్పుడు 16, 17 దాకా గోల్డ్ డెఫినెట్లీ పెరుగుతుంది. ఇండియన్ మార్కెట్లో గోల్డ్ డెఫినెట్లీ భయంకరం పెరిగినది. 90 రూపీస్ అప్ అయ్యి 10,240 వెళ్ళిపోయింది. నిన్న రూపాయి చాలా ప్రెషర్లో ఉంటుంది. నిన్న రూపాయి ఏమో 88.40 వరకు వెళ్ళింది. క్లోజింగ్ ఏమో 81, 88.31. స్టాక్ మార్కెట్ పై కంట్రీలో పెరిగినంత వరకు ఇక్కడ పెరగలేదు. ఎఫ్ఏ అమ్మడం స్టాప్ అన్నట్టు ఉన్నది. 25లో ఉంటుంది. ఇవాళ 100 పాయింట్ పెరిగింది. మళ్ళీ ఏంటవుతుందని చూసారంటే ఫెడరల్ రిజర్వ్ తలకి మీటింగ్ 16, 17లో జరుగుతుంది. ఈ 16, 17 కాబట్టి రేట్ కట్ అనౌన్స్ చేస్తారు. రేట్ కట్ రావడం కన్ఫామ్. దాని తర్వాత ఏటవుతుంది, ఇంకా డోవిస్ ఏమో 2 రేట్ కట్ చేస్తామని చెప్పారంటే గోల్డ్ పెరుగుతుంది, స్టాక్ మార్కెట్ పెరుగుతుంది. ఇండియాలో మార్కెట్ ఏటవుతుందని తెలియదు. ఇండియాలో మార్కెట్ రియల్లీ పెరగాలంటే యూఎస్కు ఇండియాకు ఒప్పందం మాట్లాడడం స్టార్ట్ అయిందంటే ఒప్పందం కూడా మాట్లాడవాలి, అది కూడా రావాలి. కానీ అదే సమయంలోని రష్యన్ తలకి ఇంపోర్ట్ ఆయిల్ ఏమో ఈ లాస్ట్ మంత్ కానీ ఈ మాసం ఎక్కువ తీసుకున్నారు. పొద్దుట కమర్షియల్ వస్తున్నారు. ఏం చెప్తున్నారంటే మీరు రష్యన్ క్రూడ్ ఆయిల్ ఆపాలి, నేనేంటి చేయలేము అలాగనే చెప్తున్నారు వాళ్ళు. కానీ ఓవరాల్ చూసామంటే రష్యన్ క్రూడ్ ఆయిల్ ఉన్నది ఒక ప్రాబ్లం. దాంతోపాటు చాలా విషయాలేమో మాట్లాడి తీర్చాలని అంటున్నారు. కానీ అమెరికా మాట్లాడడానికి రెడీ అని చెప్తున్నారు. మన తనకు రిలయన్స్ ఇండస్ట్రీస్ ఏమో లాసన్స్ ఆఫ్ చేసి ఇంకా రష్యన్ ఆయిల్ కొని ఇంకా ఎక్స్ట్రా డీజిల్నేమో యూరోప్కి అమ్ముతున్నారు. ఇది అమెరికా ఎలా చూస్తుందని మనం చూడాలి ఏంటవుతుందని. ఒకటి అమెరికన్ సిపిఐ, ఇంకోటి రష్యన్ అది మనం తలక ట్రేడ్ టాక్స్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది అలాగని చూడాలి. యూపీలో మొరాదాబాద్ అని ఒక ఊరున్నది. అది బ్రాస్కి చాలా ఫేమస్. అక్కడ నుంచి బ్రాస్లో తయారు చేసిన గూడ్స్ ఏమో చాలా అమెరికాకి వెళ్తాయి. మొదటిసారి ఏం చెప్తున్నారంటే వాడు, ఇగురు మాకు క్రిస్మస్కి న్యూ ఇయర్కి ఆర్డర్ లేదు, దీనివల్ల మాకు పనులు లేవు అలాగని చెప్తున్నారు. ఇది అవుతున్నది ఒక ఫస్ట్ సైన్ ఆఫ్ ట్రబుల్. ఈ ట్రబుల్ ఎంత దూరం వరకు వెళ్తుంది అనేది నాకు తెలియలేదు మనకి. తర్వాత అమెజాన్ గురించి ఒక న్యూస్. అమెజాన్ ఏం చెప్తున్నారంటే మేము 10 మినిట్ డెలివరీ ఏమో ఇంకా ముంబై, ఢిల్లీ, బెంగళూరులోని ఎక్స్పాండ్ చేసి చేస్తూ ఉంటాం. ఇప్పుడు బిగ్ బాస్కెట్ వచ్చేసారు. అమెజాన్ కూడా 10 మినిట్ డెలివరీ వచ్చేసింది. ఫ్లిప్కార్ట్ కూడా వచ్చేస్తుంది మినిట్స్ అని. బ్లింకిట్, స్విగ్గీ అని చాలామంది ఉన్నారు. ఎంతమంది సర్వే అవుతారని మనకు తెలియదు. బేసికలీ ఓవర్ నైట్ డెలివరీ బదులు ఆ రోజే డెలివరీ చేస్తాను, కాస్ట్లీ పోతుంది బిజినెస్. ఇది ఎంత దూరం వరకు ఒకరికొకరు కొట్టుకుంటారు మనం చూడాలి ఎంతవరకు అవుతుంది అని. నెక్స్ట్ ఇంకో విషయం ఏం జరుగుతుందంటే బాలాజీ వేఫర్స్ అనే ఒక నార్త్ ఇండియాలో ఒక చిప్స్ కంపెనీ, పెప్సీ తర్వాత వాళ్ళే అవుతున్నది హైయెస్ట్ ప్లేయర్. ఫిడ్తూ లేస్కి కాంపిటీషన్. దాంట్లో 10% ఏమో సింగపూర్ వాళ్ళు తీసుకున్నారు. ఇంకా 10% అమ్మడానికి రెడీగా ఉన్నారు. పెప్సీ అది ట్రై చేస్తున్నారు. ITC కూడా దాంట్లో 10% పోవడాలని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఫిడ్తో లేస్ ఏమో ఈ పెద్ద కాంపిటీటర్ అవుతున్నది బాలాజీ వేఫర్స్. ఫిడ్తో లేస్ అనేది పెప్సీ తల కంపెనీ. ITC మూడో లెవెల్లో ఉన్న బింగో చిప్స్ వాళ్ళకి బాలాజీ వేఫర్ తాలూకా డిస్ట్రిబ్యూషన్ వచ్చిందంటే వాళ్ళని ఫిడ్తో లేస్ని ఒక ఆట ఆడించవచ్చు. దాంట్లో కూడా ITC చాలా కీన్గా ఉన్నారు. ఈ ITC, Pepsi ఇంకా బాలాజీ వేఫర్స్ చూస్తున్నారు. ఇది ఎందుకు మనం ఇంపార్టెంట్గా చూస్తున్నా అంటే హల్దీరామ్స్లో టాటా సైకాన్ ఇంకో కంపెనీ కూడా కలిపి 10% స్టేక్ తీసుకున్నారు. రిలయన్స్ కూడా నాగ్పూర్లో కూర్చొని నేను స్నాక్స్ చేస్తానని ఆరంభించారు. ఇది నేను స్నాకింగ్ మార్కెట్ ఏమో ఇండియాలో ఒక పెద్ద మార్కెట్ అనిపిస్తున్నది. ఇది పెద్ద మార్కెట్గా ఎమర్జ్ అవుతున్నది. మహీంద్రా తరక్ CEO ఏం చెప్తున్నారంటే ఎథనాల్ మంచిదే కానీ మైలేజ్ తగ్గుతుంది అని చెప్తున్నారు. చాలా విషయాల్లో ఎథనాల్ తగ్గులు ఉన్నాయి.
ఏదో పొలిటికల్ పార్టీకి ఎథనాల్ దీనికి ఏదో లావాదేవీలు ఉన్నాయని అని చెప్తున్నారు. నార్మల్లీ పైన వాళ్ళు ఏంటనుకుంటారంటే మీరు ఫోర్సా కలవలేరు. ఎథనాల్ కొన్న వస్తున్న పెట్రోల్కి ఒక రేటు, సాధారణంగా వస్తున్న పెట్రోల్కి ఒక రేటు, కన్జ్యూమ్ అన్నీ కలిపి చూడాలి. ఎథనాల్ని కంపల్సరీ మీరు ఫిక్స్ చేయాలన్నది అది సరిగానే పాలసీ కాదు. క్రూడ్ ఆయిల్ చీప్గా $100 అమ్ముతున్నప్పుడు ఇదిలాగా ఒక అర్థం ఉంది. కానీ ఇది ఒక $60 ఉంది, నెక్స్ట్ ఇయర్లో $50 రావచ్చు అని అంటున్నారు. ఇది దీంట్లో అది ఫోర్స్ పెట్టి చేయడం అన్నది అది సరైన కర్తవ్యం అని మాకు తెలియడం లేదు. నెక్స్ట్ హ్యుందాయ్ తరపు CEO ఏం చెప్తున్నారంటే ఈ సబ్ 4 మీటర్స్లో అచీవ్ చేస్తున్నారు, సక్సెస్ఫుల్గా ఉన్నారు, చాలా వాళ్ళకి మా ఆర్డర్స్ వస్తాయి, ఎందుకంటే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. ఇండియాలో అవుతున్న మిగతా ఆటో డీలర్స్ ఏం చెప్తున్నారంటే అది జిఎస్టీ మనం మా లెవెల్లో మేము అడ్జస్ట్ చేయవచ్చు, కానీ మేము సెస్ కట్టినదేమో జిఎస్టీ ప్లస్ సెస్, ఇందులో కొత్త వస్తున్న బండికి ఏమో సెస్ లేదు. నా ఆల్రెడీ కట్టిన సెస్ ఒక 2.5 lakhs cess కట్టినాం. ఆ సెస్ తలక లాస్ ఎవరు తీసుకుంటారు? మ్యానుఫ్యాక్చర్ తీసుకుంటారా లేదా గవర్నమెంట్ రిఫండ్ చేస్తుందా? అలాగని క్వశ్చన్ అడుగుతున్నారు. సో ఆ రీఫండ్ రాలేదంటే ఆ ధరకు ప్రైస్ తగ్గించడం అవుదని నా డీలర్ అనుకుంటున్నారు. గవర్నమెంట్ ఏమో ప్రైస్ తగ్గించాలని ప్రెషర్లో ఉంది, దానివల్ల ఇది ఒక ప్రాబ్లంగా ఉంది. దీంట్లో అశోక్ లేలాండ్ ఏం చెప్తున్నదంటే 2026, 27లో maybe commercial vehicle pre pandemic లెవెల్కి వెళ్తాయి. పాండమిక్ అయ్యి 5 years తర్వాత మనం పాండమిక్ లెవెల్కి వెళ్తామని మనం అర్థం చేసుకోవాలి. దాని తర్వాత ఇన్ఫోసిస్ ఏం చేశారు, 18,000 క్రోర్స్కి బైబ్యాక్ అనౌన్స్ చేశారు. ఎవరైతే అప్లై చేస్తున్నారు ప్రొపోర్షనేట్ బేసిస్తో ఒప్పుకుంటున్నాడు. అలాగంటే 10 షేర్లు అమ్మారంటే 4 షేర్లు ఇస్తారు, 4 షేర్లు తీసుకుంటారు. మళ్ళీ ఆ 4 షేర్లు తీసుకొని మళ్ళీ మార్కెట్లో కొన్నారంటే మీకేమో 200, 300 ఆర్బిట్రేజ్ బెనిఫిట్ వస్తుంది. ఇదేమో మీరు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. దీన్ని ఎందుకు అనౌన్స్ చేశారంటే ఇప్పుడు 100 షేర్ ఉంది, 98 are 96 వరకు మారిపోతుంది. ఈ 2% డినామినేటర్ తగ్గడం వల్ల న్యూమినేటర్ అదే ఉన్నా కూడా ఈపీఎస్ పెరుగుతుంది. ఈపీఎస్ పెరిగిందంటే రేటు పెరుగుతుంది. దీనివల్ల హయ్యర్ ప్రైస్లోనే ఈ స్టాక్ని కొంటున్నారు. ఇవాళ న్యూస్ ఏంటి మెయిన్గా చూసారంటే టాటా కుటుంబంలో కుస్తీ ఫస్ట్ వన్. సెకండ్ అవుతున్నది గోల్డ్ ఇంకా ర్యాకెట్లోనే ఉంది. మూడోది అవుతున్నది ఆటోమొబైల్లో ప్రాబ్లం. ఎందుకంటే సెస్ మళ్ళీ క్లెయిమ్ చేయడం అవ్వలేదు. ప్రపంచంలో ఉన్న టాప్ డబ్బున్న వాళ్ళు ఒక కొత్త లీడర్ లారీ ఎల్లిస్, నేను చెప్తున్నట్టుగా ఇంకా ఒక 15% ఇంకా నుంచి పెరుగుతుంది. నేను కరెక్ట్గా చెప్తాను, 10,000 అక్కడ నా కాల్, అక్కడ నుంచి 15% 11,500 వరకు వెళ్తుంది 22 క్యారెట్ గోల్డ్. 11,270 ఉంది 24 క్యారెట్ గోల్డ్. ఇక్కడ నుంచి ఒక 15% పెరిగిందండి. 12,200 నుంచి 12,200 వరకు 24 క్యారెట్ గోల్డ్ వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఇవాళ అమెరికాలో వస్తున్న ఇన్ఫ్లేషన్ నెంబర్ తగ్గలేదు, ఇంకా పెరిగింది. ఇన్ఫ్లేషన్ నెంబర్ ఇంకా పెరుగుతుందని నా ఫీలింగ్. ఆ సమయంలో ఫెడ్ లేకుండా రేటు కట్ చేస్తారంటే ఇంకా గోల్డ్ ఇంకా గల్లీలా పెరుగుతుంది, జరగడానికి అవకాశాలు లేవు. రష్యాకు పోలాండ్కు తగులుతున్న గోల్డ్ దెబ్బల్లో గోల్డ్ ఇంకా పెంచే ఉన్నది. దీనివల్ల గోల్డ్ తగ్గుతుందా అంటే ఇప్పటికే మనం చూస్తున్నంత వరకు గోల్డ్ తగ్గడానికి ఛాన్సెస్ లేదు. Thank you, నమస్కారం.